ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు తన వాక్కు ద్వారా నిత్యము మనతో మాట్లాడుతూ ఉంటాడు. వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాక్యము మనకు ఎంతో ఆదరణ కలగచేస్తుంది. ఆయన మాట ద్వారా మనకు నెమ్మది, ఆయన మాట ద్వారా మనకు స్వస్థత, ఆయన మాట ద్వారా మనకు సమాధానం, ఆయన మాట ద్వారా మనకు ఆశీర్వాదం. అటువంటి గొప్ప దేవుని మాటను ఈ రోజున మనం ఆలకిస్తున్నాం. ఈరోజు ఒకవేళ నీ పరిస్థితులను బట్టి భయపడుతున్నావేమో, నీ కుటుంబంలో వస్తున్న సమస్యలను బట్టి, నీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, అప్పు బంధకాలను బట్టి, లేదా నీ శరీరంలో నీ కుటుంబంలో ఉన్న అనారోగ్య పరిస్థితులను బట్టి ఒకవేళ ఈ దినమున కృంగిపోతూ ఈ మాటలు వింటున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనం, భయపడకుము, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మనకు ఇస్తున్న మాట ఏంటంటే, భయపడకుము. ఒకవేళ నీ పరిస్థితులను బట్టి భయపడుతున్నావా, నీ స్థితిగతులను బట్టి భయపడుతున్నావా, నీ కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి, తరచూ వస్తున్న మనస్పర్ధలను బట్టి, గొడవలను బట్టి, లేదా నీ పిల్లల భవిష్యత్తును బట్టి, నీకున్న అనారోగ్యాన్ని బట్టి, లేదా నీకున్న ఆర్థిక బంధకాలను బట్టి, నీ సమస్యలను బట్టి భయపడుతున్నావేమో, ప్రభు ఈ దినమున అంటున్నాడు, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసి, అబ్రహామా, నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించెదను, నేను నీకు తోడయుండి నేను నిన్ను బలపరచెదను, ఇదిగో నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నేను నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడేదనని అబ్రహాముతో ఆ దినమున వాగ్దానం చేసి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు. అబ్రహాము ఎటు వెళ్ళినా అబ్రహాముకు తోడుగా ఉండి అబ్రహామును కాపాడాడు. అబ్రహామునే కాదు, అబ్రహాము తర్వాత వచ్చిన ఇస్సాకును, ఇస్సాకు తర్వాత వచ్చిన యాకోబును, యాకోబు ద్వారా కలిగిన ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా వారు ఎటు వెళ్ళినా వారి ఆపదలో, వారి యావత్ బాధలో దేవుడు వారికి తోడుగా ఉండి వారిని కాపాడాడు. కారణం ఏంటంటే వారు ఆయన సొత్తు. అబ్రహామును పేరు పెట్టి పిలిచాడు దేవుడు. అబ్రహామును నీవు నా సొత్తు, భయపడకు అని మాట్లాడిన దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. మనము ఆయన సొత్తు ఎలా అవుతామో తెలుసా? మనము ఆయన రక్తము చేత కడగబడి, ఆయన రక్తములో కడగబడి, ఆయన రక్తముతో కొనబడ్డాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక మనము ఆయన సొత్తు. మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు నా సొత్తు అని ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనము దేవుని సొత్తు. ఆయన సొత్తు అయిన మనము ఆపదలో ఉంటే ఆయన సంతోషించేవాడు కాదు, మన కొరకు పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. మనం దుఃఖంలో ఉంటే ఆయన సంతోషించేవాడు కాదు, మన దుఃఖాన్ని సమాప్తం చేసే దేవుడు. ఈ రోజునే ఈ మాటలు ఆలకిస్తున్నావు కదా, ఏ బాధలో ఉన్నావు, ఏ సమస్యల్లో ఉన్నావు, ఏ ఇరుకుల్లో ఉన్నావు, ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, అందరూ వదిలేసి వెళ్ళిపోయినట్లుగా ఉన్నారా? ఒకవేళ వారికి నీకు మధ్య వచ్చిన చిన్న సమస్యలను బట్టి, మనస్పర్ధలను బట్టి నీ దారేదో నా దారేదో అన్నట్లుగా వారు నీకు వేరై ఉన్నారా? అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు విడిచిపెట్టొచ్చు, మనుషులు వదిలిపెట్టొచ్చు, కానీ దేవుడు అలా కాదు. దేవుడు మనల్ని తన రక్తముతో కడిగి కొనుక్కున్న దేవుడు కనుక మనము మన సొత్తు కాదు, మనం మన దేవుని సొత్తు. మన దేవుని సొత్తు అయిన మనము భయపడే పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని. ఈ దినమున ఒకవేళ ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు నువ్వు ఆలకిస్తున్నట్లయితే ధైర్యం తెచ్చుకో. దేవుడి కృప నీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ఘనుడువైన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో ప్రభా, బిడ్డలను ధైర్యపరచండి. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్న నీ వాక్కును బట్టి ప్రతి బిడ్డను ధైర్యపరచండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా వారు ఏ పరిస్థితుల్లో బాధల్లో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు, ఆ స్థితిగతులను ఆ పరిస్థితులను మార్చి వారిని ధైర్యపరిచి వారిని ప్రోత్సాహపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.